అంతరాత్మను అచేతన స్థితి నుండి మేల్కొల్పాలంటే మెదడును ఉత్తేజంగా ఉంచుకోవడమే సరైన మార్గమని చైల్డ్ సైకాలజిస్టు వర్ధని కొణిదెన తెలిపారు. మిర్యాలగూడ పట్టణంలోని సేజ్ గీతాంజలి హై స్కూల్ ఆధ్వర్యంలో గురువారం జేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీ పిల్లల జీవితం మీ చేతిలో అన్న అంశంపై ఒక్కరోజు వర్క్షాప్లో ఆమె పాల్గొని విద్యార్థులకు, తల్లిదండ్రులకు పలు చిట్కాలతో కూడిన సూచనలు అందించారు. తల్లిదండ్రుల ప్రభావం పిల్లలపై ఎక్కువగా పడుతుందని, పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాల్సింది మొదటగా తల్లిదండ్రులేనని చెప్పారు. చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబర్చాలన్నారు. పిల్లల్లో నెగటివ్ ఫీలింగ్స్ను తొలగించి వారిలో పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి మంచి అలవాట్లను నేర్పాలని తెలిపారు. విద్యార్థులైనా తల్లిదండ్రులైనా ఇన్నర్ ఫీలింగ్స్ను వదిలివేస్తేనే విజయం సాధిస్తారని చెప్పారు. మొదటగా చిన్నారులు ప్రదర్శించిన పలు నృత్యాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో సేజ్ గీతాంజలి పాఠశాల కరస్పాండెంట్ వి శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపల్ రాధారాణి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తులసీరాం, అఫీరా, జానకిరాం, రహీమా, సాగర్, సుధా, జ్యోతి, వాణి, మమత, సందీప, శ్రీలక్ష్మి, పుష్పలత, గౌతమ్ రెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవం, మకర సంక్రాంతి వచ్చి తెచ్చింది ఉత్సవం. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండుగ.
Shake, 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 jump, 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 jump.
గాలి గాలి
తల్లికి గోదమ్మకు హరికి వేయరే. మాల కట్టరే, కరుల మాల కట్టరే. మాల కట్టరే, కరుల మాల కట్టరే. కలికి గోదమ్మకు రంగలికిడరే. తులసి వనములోన గొప్ప నక్షత్రమందు.
Hello హలో, ఏంటమ్మా నా బంగారు తల్లిని చూసి ఎవరు క్లాప్స్ కొట్టలేదేంటి? Yeah, this is ఇది ప్రతి మనిషిలో, ప్రతి పిల్లల్లో, ప్రతి వాళ్ళల్లో. అరే నాకు కాదు నా ఏజ్ 50 ఏళ్ళు, నాకు కాదు నా ఏజ్ 20 ఏళ్ళు, నాకు కాదు నా ఏజ్ 8 ఏళ్ళు, నాకు కాదు నా ఏజ్ 5 ఏళ్ళు. నో, 0 to physical body ఉన్న వాళ్ళందరికీ, ఎవరితో సంబంధం లేదు, అందరికీ కూడా ఇన్నర్ చైల్డ్. అందరు చెప్పండి, ఇన్నర్ చైల్డ్ అనేది ఉంటుంది. ఆ ఇన్నర్ చైల్డ్ అంటే ఏం చేస్తుంది? మనతో పాటే. అందరూ ఒకసారి శ్వాస తీసుకోండి. మనతో పాటు బ్రీదింగ్ తీసుకుంటుంది, మనతో పాటు ఫీల్ అవుతుంది. అసలు ఇదే ఫీల్ అవుతుంది శరీరంలో. మీకు తెలుసా, మన ఫీలింగ్స్ వచ్చేది ఇన్నర్ చైల్డ్ నుంచే. కనెక్ట్ అవ్వలేదా? సో ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా ఈ ఇన్నర్ చైల్డ్ వే. ఇక్కడ అందరూ ఒకసారి చెప్పండి, మనమంటే ఎవరు అని చెప్పండి. మనమంటే ఎవరం? Who are we? Human beings కదా. హలో, ఇదేంటిది? ఇది మనకి మైండ్ ఉంటుంది. అందరికీ తెలుసా మీకు మైండ్ ఉందా లేదా అంట కదా? ఏరా నీకు మైండ్ ఉందా అంటారా? ఎస్ అంటారా? మనకి 3 రకాల మైండ్స్ ఉంటాయి. మైండ్లో 3 పార్ట్స్ ఉంటాయి. అందరు చెప్పండి. It's very important boys and girls. అందరు చెప్పండి. సబ్ కాన్షియస్ మైండ్, దాన్నే ఇన్నర్ చైల్డ్ అంటారు. మీకు చూపించాను కదా. దీనికి కళ్ళు, చెవులు, ముక్కు ఏమి ఉండవు. It cannot hear, it cannot see. ఆ మైండ్ చూడలేదు, వినలేదు, మాట్లాడలేదు. ఓన్లీ ఏం చేస్తుంది? Breathing and feeling. That is called A mind అంటారు? Subconscious mind. Inner child very important. మీకు ఇక్కడ డబ్బుల సమస్యలున్నా, ఫ్యామిలీ సమస్యలున్నా, ఎడిక్షన్స్ ఉన్నా, లేకపోతే రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా, పేరెంట్స్ మీ పిల్లల మీద ఇంపాక్ట్ అవుతుందని మీకు తెలుసా? వాళ్ళ చదువు మీద ఇంపాక్ట్ అవుతుందని తెలుసా? సో మీరు కూడా చాలా జాగ్రత్తగా వినండి. This is so important workshop. The subconscious mind, మనలో 3 మైండ్స్ ఉంటాయి. ఏముంటాయి? అందరూ గట్టిగా చెప్పాలి.
Sub conscious mind. ఇంకొకటి ఉంది, తడా, కాన్షియస్ మైండ్. అదెవరు? Conscious mind. Conscious mind కరెక్ట్గా చెప్పండి. సబ్ కాన్షియస్ పైన ఉండేది కాన్షియస్ మైండ్. దానికి ఏమేమి ఉంటాయి? 5 సెన్సెస్ ఉంటాయి. కళ్ళు, చెప్పండి, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, టేస్ట్, నాలుక. ఓకే, ఇవన్నీ కలిసినదే కాన్షియస్ మైండ్. మైండ్ తెలుసుకోవాలా అందరికీ, మీకు కూడా very important. That is super conscious mind. That is super conscious mind. That is the subconscious mind, conscious mind, super conscious mind. Baby, గుగ్గు గాగా బేబీ. ఓకే, కనిపిస్తుందా అందరికీ? కనిపిస్తుందా? Very good. అమ్మాయిలు అబ్బాయిలు, animal mind. This is conscious mind is human mind. అందరు చెప్పండి. And super conscious mind is. టీవీలో ఏం చూస్తున్నాం, సినిమాల్లో ఏం చూస్తున్నాం, పేపర్లో ఏం వింటున్నాం? నిండిపోయిందా? నిండిపోయిందా? ఈ ప్రోగ్రాంతో మీరు మ్యాథ్స్లో 100 మార్క్స్ కావాలి, వస్తాయా? మన శరీరం అది ఫాలో అవుతుంది. The programme, ఇది నేను, లాంతరు నేను, లోపలున్న లైట్ నేను. ఆ లైట్ అనుకుంటున్నాను. ఇక్కడున్న పేరెంట్స్లో చాలా మందికి డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, లేకపోతే ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు, ఒంట్లో బాగాలేదు. ఏదనుకున్నా మన ప్రోగ్రామే మన శరీరం చూపిస్తుంది. ఇది శరీరం. మన శరీరంలో ఏముంటుంది? అన్నిటికంటే పైన బ్రెయిన్, నర్వస్ సిస్టమ్. ఆ బ్రెయిన్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఏమవుతుంది? క్లోజ్ అవుతుంది. అలా క్లోజ్ అయిన వాళ్ళకి చదువు అర్థం కాదు, మ్యాథ్స్ అర్థం కాదు, జ్ఞాపక శక్తి ఉండదు, చదివింది గుర్తుండదు.
ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది? అంటే దీని అన్నిటికీ కారణం ఏంటి? దీని అన్నిటికీ కారణం ఏంటి? ఎమోషన్, సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఎమోషన్. Very good. ఈ పై నుంచి వచ్చిన కాస్మిక్ ఎనర్జీ పైకి వెళ్ళాలంటే అందరూ ఏం చేయాలి? భూమాతకి చెప్పులు తీసేసి, అందరూ చెప్పులు తీసేసి, పెద్దోళ్ళు చిన్నోళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, ఎడిక్షన్స్ అయిన వాళ్ళు, I mean వ్యాపారంలో ముందుకు వెళ్ళలేని వాళ్ళు, డబ్బులు ఏమీ లేవు, రిలేషన్షిప్స్ బాగాలేవు, ఒంట్లో బాగాలేదు, బ్లడ్ బాగాలేదు, స్కిన్ బాగాలేదు, స్కిన్లో ప్రాబ్లమ్స్, బ్లడ్లో డిసీజెస్, హిమోగ్లోబిన్ తక్కువ, ఏమున్నా పిల్లలో కానీ పెద్దవాళ్ళలో కానీ రూట్ చక్రాలో energy sub conscious program run అవుతుంది, అడ్డంగా ఉంది, బ్లాక్ అంటారు. ఏమంటారు? బ్లాక్. ఎనర్జీ పైకి వెళ్ళట్లే. మీరేం చేయాలి? ఆ ఎనర్జీని గ్రౌండ్ చేయాలి. ఏం చేయాలి? గ్రౌండ్. మీకు ఎవరైనా ఇళ్లల్లో షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ఎర్త్నింగ్ చేస్తారు ఎలక్ట్రిసిటీ, తెలుసా ఎవరికన్నా? మనం ఏం చేయాలి? చెప్పులు తీసేసి అందరూ గడ్డి మీద, మీ స్కూల్ పిల్లలందరినీ కూడా గడ్డి మీద కనీసం 5 నిమిషాలు, డబ్బులు లేని వాళ్ళు కూడా, ఒంట్లో బాగాలేని వాళ్ళు కూడా 5 నిమిషాలు నడవాలి చక్కగా. I'm sorry, please forgive me, thank you, I love you భూమాత, మదర్ ఎర్త్. అందరు చెప్పండి, I'm sorry, please forgive me, thank you, I love you mother earth. Confidence ఒక్క సబ్జెక్ట్లో ఉందనుకుంటున్నారా కాన్ఫిడెన్స్? ఆ ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ రేపు జాబ్కి వెళ్ళినప్పుడు కూడా వస్తుంది ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. అర్థమవుతుందా అండి? ఇక్కడ ఇది సబ్జెక్ట్ కాదు, it's a feeling. నీ ఫీలింగ్ ఉండడం వల్ల ఆ సబ్జెక్ట్ చూపిస్తుంది నీ ఫీలింగ్. తనలో భయం ఉండడం వల్ల మ్యాథ్స్ చూపిస్తుంది భయం. It's a feeling. ఎవరి ఫీలింగ్స్ ఇవి? అమ్మ నాన్న ఫీలింగ్స్ పిల్లలు తీసుకుంటారు. నాన్న ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ పిల్లోడు తీసుకుంటారు. అర్థమవుతుందా అండి? సో నీకు అప్పుడు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది? ఏం ఫీలింగ్ రాదమ్మా, కాకపోతే కొంచెం అన్వర్దీనెస్గా అనిపిస్తుంది కదా. ఆ అమ్మాయిలు ఉంటారు క్లాస్లో, వాళ్ళ ముందు ఎలా అనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది కదా. అమ్మాయిలు బాగా మార్కులు వచ్చిన వాళ్ళని హీరోలాగా చూస్తారు కదా, అవునా? అదిగో అక్కడే పోయింది కదా. రేపు కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఆ మూడు నాకు భయాలే. Very good. పిల్లలందరూ నా ఫ్రెండ్సే. అందరూ ఒకసారి దగ్గర రండి, మనందరం ఒకటే గ్రూప్. ఏ ఒక ఫోటో తీసుకో, అందరు క్లాప్స్ కొట్టండి, అందరూ ఒకటే గ్రూప్. ఇయర్స్ తెచ్చుకున్నాను. 0 7 ఏళ్ల లోపు తెచ్చుకున్నానేమో.
0 నుంచి 7 ఏళ్ల లోపు తెచ్చుకున్నాను.
అది నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను?
నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను?
కలెక్టివ్గా చూసి తెచ్చుకున్నాను.
కలెక్టివ్గా చూసి తెచ్చుకున్నాను.
ఏ ఫ్రెండ్ భయపడుతుంటే చూసి తెచ్చుకున్నాను.
ఏ ఫ్రెండ్ భయపడుతుంటే నీకే తెలుసు.
నీకే తెలుసు. Subconscious mind.
Subconscious mind.
Please తీసే. I choose to be happy.
I choose to be happy.
నేను హ్యాపీగా ఉండడం చూస్ చేసుకున్నాను.
నేను హ్యాపీగా ఉండడం.
నేను బాగా చదవాలనుకుంటున్నాను.
నేను బాగా చదవాలనుకుంటున్నాను.
మ్యాథ్స్లో మంచి మార్కులు రావాలనుకుంటున్నాను.
మ్యాథ్స్లో మంచి మార్కులు రావాలనుకుంటున్నాను.
క్రాస్ చేయండి. ఇది నాన్న బొటన్ వేలు, మీ చూపుడు వేలు అండ్ మిడిల్ ఫింగర్ తీసుకోండి, జాయిన్ చేయండి. క్లాసికల్ డాన్సెస్. నువ్వు ఇన్హేల్ చేస్తూ ఉండమ్మా, నేను చెప్తాను చూడు. నేను కౌంట్ చేస్తాను. 4 టైమ్స్ అయినా 11 టైమ్స్ చేస్తారా? గ్రాటిట్యూడ్ చెయ్యగానే మీ ఇన్నర్ చైల్డ్ మీ ఫ్రెండ్ అవుతుంది. దీంతో ఫ్రెండ్షిప్ చేస్తేనే మన లైఫ్ మారుతుంది. అదే మనం చూస్తాం. దీంతో ఫ్రెండ్షిప్ చేసుకుంటే thank you, I love you, delete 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 delete. ఎప్పుడు నాలో ఏముంది? ఎవరెవరికి? భూమాతకి, నీరుకి, నిప్పుకి అంటే సూర్యుడికి, గాలికి అండ్ మీ శరీరానికి, ఆకాశానికి, యూనివర్స్. ఒకసారి ఆకాశం పైన చేతులు పెట్టండి అందరూ. I'm sorry, please forgive me. ఇంకా పెద్ద ప్రాబ్లం ఉంటే 1008 టైమ్స్ చేసుకోవచ్చు. అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి. బంగారు తల్లిలాగా బయట నుంచి ఏం మార్చలేం. పిల్లడు చదవట్లేదంటే బయటలో ఏమీ లేదు. టీచర్స్ మీరు రెస్పాన్సిబిలిటీ. మీలో ఉన్న వరి వల్ల మీ పిల్లలు మొబైల్ చూసుకోవాలనిపిస్తుందా అందరికీ? అవునా?
ఎస్.
పుస్తకం తీయాలనిపిస్తుందా, మొబైల్ చూసుకోవాలనిపిస్తుందా? క్లియర్గా చెప్పండి గట్టిగా. మొబైల్ కదా. సో మొబైల్ అనేది ప్రోగ్రామ్ అయిపోయింది పిల్లలు. సో వాళ్ళ డేటా అంతా వెళ్ళిపోతుంది బయటికి. వాళ్ళ పైన కాస్మిక్ ఎనర్జీ మీకు ఇక్కడ క్లీన్గా చూపిస్తాను. ఇక్కడ ఉన్న పవర్ఫుల్ డివైన్ ఎనర్జీ వీళ్ళ బ్రెయిన్ అంతా అమేజింగ్గా పనిచేస్తుంది. Yes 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 yes. మీరు ఒక గోల్ పెట్టచ్చు ఇక్కడ. పిల్లలు, come on come on come on come on.
మిర్రర్ ఇమేజ్ అంటారు. This is mirror image. చేయించగానే ఇద్దరు నర్వస్ సిస్టమ్ ఒకటి అవుతుంది. అవుతున్నంతసేపు I'm sorry, please forgive me, thank you, I love you. Start. I'm sorry, please forgive me, thank you.
Thank you.
I love you.
I love you.
Yes అంటే ఎలా చెప్తావు? అది ఎస్. నో ఎలా చెప్తావు? నేనేం కదిలించింది. శ్రీలత ఒక్క జడ వేసుకుంది, చూస్తున్నారా అండి?
మామూలుగా ఏం చెప్తారు, మనం వాట్సాప్లో కానీ ఏదైనా చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనిషి చంద్రమండలానికి వెళ్తున్నారు, ఇంకా సాధిస్తే సూర్యమండలానికి కూడా వెళ్తారేమో. కానీ ఏం చెప్తారు, మనిషి మనలోకి మనం వెళ్ళలేము అనేది చెప్తారు. అవునా? అన్నీ సాధ్యమే, కానీ మనలోకి మనం వెళ్ళి చూసుకోవడము అది ఇంపాసిబుల్. అంటే ఎవరికో కొంతమందికి మాత్రమే సాధ్యం అనేది చెప్తారు. కానీ మేడం ఇప్పుడు ఈజీగా మన లోపలికి మనం వెళ్ళడం కష్టం కాబట్టి మేడం దాన్నే బయటికి తీసుకొచ్చి చెప్పారనమాట. అదే ఆ ఇన్నర్ చైల్డ్. మనలోకి మనం చూసుకొని చేంజ్ చేసుకోవాలంటే అది సాధ్యపడట్లేదు. సో ఆ ఇన్నర్ చైల్డ్ అనే దాన్ని బయటికి తీసుకొచ్చి దాన్ని చేంజ్ చేస్తూ మన లోపల మొత్తం చేంజ్ చేసుకోవడాన్ని మేడం మనకు చెప్పారు. ఇది ఎంత అమేజింగ్ సబ్జెక్ట్ అంటే, స్పిరిచువల్ అనేది తెలియట్లేదు, స్పిరిచువల్ అనేది అంతగా తెలియట్లేదు, కానీ డీప్ సబ్జెక్ట్ అన్నమాట. మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చు, దాన్ని పిల్లల్ని ఏ విధంగా మార్చు, మనల్ని మనం లవ్ చేసుకోవడం వల్ల మన ఎన్విరాన్మెంట్ ఎలా చేంజ్ అవుతుంది, మన పిల్లలు ఎలా చేంజ్ అవుతారు. సబ్జెక్ట్ చాలా అమేజింగ్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు బాగా ఫాలో అవ్వండి.